హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని నేను కోరుకుంటున్నాను. అండ్ అందులో నేను ఉండాలని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ డే అయితే మేము మ్యాంగో పికిల్ని అయితే పెడుతున్నాము. ఈ మ్యాంగోస్ని ఫస్ట్ చెట్టు నుంచి తీసుకొచ్చాక ఇలా ఒక బకెట్లో కానీ ఒక పెద్ద టబ్లో కానీ ఇలా వాటర్ వేసి వీటిని ఓవర్ నైట్ మొత్తం ఇలా సోక్ చేసుకోవాలి. సోక్ చేయడం వల్ల ఏమైనా పండు ఏమైనా ఉంటే ఇట్లా పైకి వస్తాయి. సో ఇలా సోక్ చేసి నెక్స్ట్ డే అనేది పికిల్ అనేది పెట్టుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. సో మమ్మీ అయితే ఇలా ఓవర్ నైట్ సోక్ చేసిన మ్యాంగోస్ని ఇక్కడ మ్యాంగోస్కి పైన ఉన్న హెడ్జ్ అది ఏమంటారు మమ్మీ?
తొడిమెలు.
తొడిమెలు. ఆ తొడిమెలని ఇట్లా కట్ చేసి మళ్ళీ నీళ్ళలోనే వేసింది. దాంట్లో ఉన్న సోనా అనేది మొత్తం వాటరే అబ్జర్వ్ చేసుకుంటుంది అన్నమాట. ఆ సోనా లేకుండా ఉంటేనే పచ్చడి ఎక్కువ రోజులు నిలువ ఉంటుందంట. లేదంటే అది సోనా ఉంటే అట్లనే పచ్చడి ఖరాబ్ అయిపోయిద్దంట. సో మంచిగా ఈ మ్యాంగోస్ని ఇట్లా తొడాలైతే తీసేసి మళ్ళీ అక్కడ ఏమైనా మరకలు కానీ ఏమైనా ఉంటే అవి కూడా ఇట్లా కట్ చేస్తుంది మమ్మీ. మంచిగా దీన్ని క్లాత్తో అయితే తూడ్చేసి మళ్ళీ ఒక బౌల్లో అయితే పెడుతుంది. సో ఇట్లుంటే 1 ఇయర్ వరకైనా మంచిగా నిల్వ ఉంటుందట పచ్చడ. సో ఇలానే చేయాలన్నమాట. ఇక్కడైతే మీకైతే క్లియర్గా చూపించడం అయితే జరుగుతుంది. ఇక్కడ మచ్చలు అనేటివి మమ్మీ మొత్తం క్లియర్గా తీసేస్తుంది. అలా ఉంటే మాత్రం పచ్చడి అస్సలే ఉండదంట ఈ మచ్చలు ఉంటే. సో ఈ తొడిమెలు కూడా తీయడం కొంచెం లోపలికనే తీయాలంట. ఆ సోనా అనేది మళ్ళీ వాటర్లో వేస్తే వాటర్ అనేది అబ్జర్వ్ చేసుకొని మంచిగా ఉంటుందంట. తర్వాత ఆ వాటర్లో వేసినాక దీన్ని తీసి మంచిగా కాటన్ క్లాత్తో తుడవాలన్నమాట. పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టి మనం ఫ్రై చేసుకోవాలి. సో ఇక్కడ మెంతులను అయితే ఈ కలర్లో వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకుంటేనే కొంచెం మంచి కలర్ ఉంటుంది అన్నమాట. ఇక్కడ జీలకర్రని కూడా ఫ్రై చేశాను అండ్ ఆవాలను కూడా బాగా దూరగా వేయించుకున్నాను. ఇలా వేయించుకోవడం వల్ల పచ్చడి అనేది మంచిగా ఉంటుందంట. సో ఇలా వేయించుకోకపోతే పచ్చివే వేస్తే అంత పచ్చి పచ్చి వాసన వస్తుందనేసి అని చెప్పింది మమ్మీ. సో ఇలా వేయించుకుంటేనే పచ్చడి బాగుంటుందంట, ఎక్కువ రోజులు ఉంటుందంట. తూడ్చి ఆరబెట్టుకున్న మ్యాంగోస్ని అయితే మమ్మీ ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ అయితే చేస్తుంది. ఈ జీడిని కూడా ఇట్లా తీసేస్తుంది. మేమైతే పిక్కతోటే ఎవ్రీ ఇయర్ అయితే పచ్చడిని అయితే పెడతాము. కొందరైతే పిక్క లేకుండా కూడా పెడతారు, ఎవరికి ఎలా నచ్చితే అలా పెట్టుకుంటారు. సో మేమైతే ఎవ్రీ ఇయర్ పిక్కతోనే ఈ పచ్చడి అయితే పెడుతూ ఉంటాము. సో మమ్మీ అయితే ఇక్కడ మామిడికాయలని ఇలా కట్ చేస్తుంది. మీరే చూడండి, మమ్మీ ఎవరికి నచ్చిన సైజులో వాళ్ళైతే కట్ చేసుకుంటారు, ఎవరిష్టం వాళ్ళది కదా. మాకైతే ఈ సైజ్ అయితే ఓకే అనిపించింది. సో ఇలా కట్ అయితే చేస్తుంది మమ్మీ.
తిని మళ్ళీ అల్లేయకు, ఓకేనా తల్లి? కన్ను చిన్ని ఏం చేస్తున్నావు?
పచ్చడి పెడుతున్నా.
పుల్లగా ఉందా?
మంచిగా నీట్గా చేసుకొని ఆవకాయ ఇందులో ఈ పొర ఉంటుంది, పొర కూడా తీసేస్తున్నా. ఈ పొర ఉన్నా కూడా పచ్చడి ఖరాబ్ అవుతుంది. అందు గురించి ఇవన్నీ తీసేసి సాఫ్ చేస్తున్నా మంచిగా. అట్లయితే పచ్చడి ఒక సంవత్సరం నిల్వగా ఉంటుంది, అంతేనా? అంత బాగా ఉంటుంది. మరి ఇందులో ఈ పొర అంతా తీసేస్తే ఇట్లా ఆవకాయ
తీ ఆ కూర, ఇంకో కాయ తీసి ఆ కూర తీ.
ఇట్లా ఇట్లా తీసేయాలి. ఇట్లా తీసేయాలి కూర. ఇది కూడా ఈ కొలికిల్లో ఇది కూడా ఉంటుంది, ఇది కూడా తీసేయాలి.
ఇది గల్లుప్పు. ఈ గల్లుప్పునైతే నేను మార్నింగ్ మొత్తం ఈ బేసన్లో వేసి ఎండలో అయితే ఆరబెట్టాను. ఇలా ఆరబెట్టడం వల్ల దీంట్లో ఉన్న వెట్నెస్ అనేది పూర్తిగా ఎవాపరేట్ అయిపోతుంది. ఇలా చేయితో పట్టుకుంటే ఇది కొంచెం కూడా చేయికి అంటుకోకూడదు. అంటుకోకపోతేనే ఇది మిక్సీ పట్టడానికి రెడీగా ఉందన్నమాట. సో ఇలానే ఎండలో పెట్టుకోవాలి. ఇలా ఉప్పునైతే ఎండలో పెట్టినాక మళ్ళీ మిక్సీకి అయితే వేసేసాను. మంచిగా మిక్సీ అయితే పట్టేసానండి. బాగా ఎండితేనే ఇలా మంచిగా మిక్సీ అయితే వచ్చింది పట్టడానికి, లేకపోతే అంత పచ్చి పచ్చిగా ఉంటుంది. సో ఇక్కడ అన్ని ఆవపొడి, ఆవాలు అండ్ జీలకర్ర, మెంతులు మూడు కలిపి ఒకసారి ఇట్లా మిక్సీకి అయితే వేసేసాను. ఎందుకంటే అన్ని ముక్కలకి మంచిగా పట్టేయాలనేసి.
వేరే వేరే అయితే బాగుండదు అనేసి అన్నీ ఒకసారి కలిపేసి మిక్సీ అయితే పట్టాను. సో అవన్నీ అలా మిక్సీ పట్టాక ఇక్కడ స్టవ్ పైన అయితే బాండీ అయితే పెట్టేశాను. బాండి హీట్ అయ్యాక ఆయిల్ అయితే అందులో వేసాను. ఆయిల్ అయితే పావు కేజీ ఆయిల్ అయితే వేసాము. ఎందుకంటే పోపు పెట్టడానికి కొందరు ఇష్టము పోపు పెట్టుకోవచ్చు, కొందరు పెట్టుకోరు. మేమైతే పోపు పెడతాము. ఇక్కడ పోపులో ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఆవాలు 25 గ్రామ్స్, మెంతులు 25 గ్రామ్స్, జీలకర్ర 25 గ్రామ్స్ అండ్ వెల్లుల్లి అర్ధపావు, ఎండుమిర్చి ఒక 5-6 ఎండుమిర్చి అయితే ఇలా అయితే తీసుకున్నామండి. సో ఇవన్నీ మంచిగా నూనెలో వేసి వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించుకుంటేనే పచ్చడికి మంచి టేస్ట్ అయితే వచ్చిద్ది. సో ఫస్ట్ అయితే ఇలా ఆయిల్ వేగిందా లేదా అని చూసుకున్నది మమ్మీ. సో ఆయిల్ వేగాక ఆవాలు అయితే వేసింది. ఆవాలు అయితే మంచిగా చిటపటలాడుతున్నాయి. ఇలా మంచిగా చిటపటలాడితేనే ఆవాలకి టేస్ట్ అనేది అయితే వచ్చిద్దంట. తర్వాత మెంతులు అయితే వేసింది. ఈ మెంతులు కూడా కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత అయితే జీలకర్ర అయితే వేసింది. ఈ జీలకర్ర కూడా కొంచెం బ్రౌన్ కలర్లోనే రావాలన్న అంటుంది మమ్మీ. సో ఇలా ఇవన్నీ ఇట్లా బ్రౌన్ కలర్లో వస్తేనే మంచి స్మెల్ అనేది వస్తుంది. ఆ స్మెల్ తోటే తెలిసిపోయిద్దట అవి వేగినాయా లేదా. తర్వాత ఎండుమిర్చి అయితే వేసింది. ఈ ఎండుమిర్చి కూడా బాగా వేగాలన్నమాట. సో ఇలా వేయించుకున్నాక తర్వాత దీన్ని మనం పచ్చడిలోకి అయితే వేస్తాము. తర్వాత ఇందులో మమ్మీ వెల్లుల్లిపాయలు కూడా వేసినట్టుంది. ఆ వెల్లుల్లిపాయలు కూడా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి అనేసి చెప్పింది. ఇలా వేయించుకున్నాక మనం ఇది పచ్చడిలోకి అయితే వేయాల్సి ఉంటుంది. పచ్చడిలో ఈ కొందరు వేసుకుంటారు, కొందరు వేసుకోరు. సో అది ఎక్స్ట్రా అన్నమాట. కొందరు పచ్చి నూనెతోటే పచ్చడి అయితే పెట్టుకుంటారు, కొందరు కొంచెం పచ్చి నూనె కొంచెం వేయించుకున్న పోపు అలా అయితే కొందరు అయితే పెట్టుకుంటారంట. సో అది మన ఇష్టము, మన అలవాటును బట్టి ఎలా ఎవరు ఎలా పెట్టుకుంటారు అనేది వాళ్ళ పద్ధతిలో వాళ్ళైతే పెట్టుకుంటారు. సో ఇక్కడ వెల్లుల్లి రెబ్బలు కూడా వేసింది మమ్మీ. ఆ వెల్లుల్లి రెబ్బలు కూడా మంచిగా ఇంత బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఈ ప్రాసెస్ అంతా మనము మీడియం ఫ్లేమ్లోనే పెట్టి అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ వెల్లుల్లిపాయలు మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే మమ్మీ వేయించుకుంది. ఇక్కడ మేము పోపునైతే ముందే పెట్టుకుంటున్నాము, ఎందుకంటే వేడి వేడి నూనె వేస్తే పచ్చడిలో కారం అంతా నల్లగా అయిపోయిద్ది అనేసి. సో పోపు అయితే ముందే పెట్టుకోవడం జరుగుతుంది. కొంచెం పోపు అనేది చల్లారినాక పచ్చడిలోకి అయితే వేస్తే బాగుంటుంది, కారం కూడా మంచి కలర్లో ఉంటుందంట మమ్మీ అయితే చెప్పింది. సో అందుకే పోపు అయితే ఇక్కడ ముందు పెట్టుకోవడం అయితే జరుగుతుంది.
అది ఎవరిష్టం వాళ్ళది. పోపు తర్వాత అయినా పెట్టుకోవచ్చు, ముందైనా పెట్టుకోవచ్చు. దాన్ని బట్టి మనం చూసుకోవాల్సి ఉంటుంది పచ్చడిని బట్టి. సో ఇలా అయితే పోపు అయితే పెట్టుకున్నాక మమ్మీ అయితే ఇక్కడ వక్కలను గిన్నెతో అయితే కొలుస్తుంది. ఈ గిన్నెతో కొలవడం అనేది మమ్మీకి అలవాటు అన్నమాట. కేజీలో కూడా పెడుతుంది, కానీ గిన్నెతో అయితే తెలుస్తుంది అనేసి పెడుతుంది. ఈ కేజీ లెక్క ప్రకారం అయితే 1 కేజీకి పావు కేజీ కారం, పావు కేజీ ఉప్పు, 50 గ్రాముల ఆవాలు, 50 గ్రాముల మెంతులు ఇలా వేస్తారన్నమాట. జీలకర్ర 50 గ్రాములు. కానీ ఇక్కడ గిన్నెతో అయితే 4 గిన్నెలకి ఒక గిన్నె కారం, ఒక గిన్నె ఉప్పు, గిన్నెకి పావుల వంతు ఆవపిండి అండ్ జీలకర్ర పిండి, మెంతి పిండి ఇవన్నీ కలిపేసి అయితే వేస్తారంట. సో ఇక్కడ మాకైతే 5 గిన్నెలు అయితే అయ్యాయి ఈ వక్కలు అనేసి. సో వక్కలైతే 5 గిన్నెలు అయ్యాక ఇక్కడ పెద్ద బేషన్లో అయితే మమ్మీ వేసుకొని ఫస్ట్ ఆయిల్ అయితే ముక్కలకి అయితే బాగా పట్టిస్తుంది. ఇలా కిందికి మీదికి అనేసి బాగా అయితే పట్టిస్తుంది ముక్కలని మమ్మీ. తర్వాత ఇందులోనే వెల్లుల్లిపాయ పేస్ట్ని అయితే మమ్మీ వేసింది. ఈ వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఈ ఆయిల్లో ముక్కలకి వేసి పట్టించడం వల్ల ముక్క అనేది మెత్తబడకుండా గట్టిగా ఉంటుందట. సో ఇలా అయితే మంచిగా పట్టిస్తుంది. తర్వాత ఆవపిండి, మెంతుల పిండి, జీలకర్ర పిండి ఇవి కూడా మంచిగా పట్టిస్తుంది ముక్కలకి. ఇలా ముక్కలకి పట్టిస్తేనే బాగుంటుందంట. అండ్ నెక్స్ట్ ఇవన్నీ అయిపోయాక సో మమ్మీ అయితే ఇక్కడైతే ఉప్పు మొత్తం ఒక గిన్నె ఉప్పు అయితే వేస్తుంది. ఎందుకంటే ఇక్కడ 4 గిన్నెలకి ఒక గిన్నె ఉప్పు మొత్తం కలపాలన్నమాట. సో ఇక్కడ కొలతల ప్రకారం అయితే ఈ విధంగా అయితే చూసుకుంటారు ఎవరైనా. కేజీల ప్రకారం అయితే 1 కేజీకి పావు కేజీ ఉప్పు అయితే వేసుకుంటారు. సో ఇక్కడ 4 గిన్నెలకి కాయలకి ఒక గిన్నె ఉప్పు అయితే వేస్తుంది. ఇక్కడ మమ్మీ చూపిస్తుంది చూడండి. 4 గిన్నెల కాయలకి తలగొట్టు చేసుకొని ఒక గిన్నె అయితే ఉప్పు వేసుకోవాలి. ఇంకొక గిన్నె ఎక్స్ట్రా వచ్చింది కాబట్టి కిందికి ఒక గిన్నె పావుల వంతు ఉప్పు వేసి కలుపుకోవాలన్నమాట. ఇలా ముక్కలకి బాగా ఈ మసాలా, ఈ ఉప్పు ఇదంతా ఫస్ట్ బాగా పట్టిస్తేనే ముక్క అనేది మెత్తబడకుండా గట్టిగా ఉంటుందంట. సో ఇలా అయితే మమ్మీ ఇక్కడైతే 4 గిన్నెల ముక్కలకి ఒక గిన్నె కారం అయితే మమ్మీ వేస్తుంది. అండ్ ఇంకో గిన్నె ముక్కలకి ఇంకో పావుల వంతు, గిన్నెకి పావుల వంతు అయితే కారం అయితే వేసి ఇక్కడ బాగా కలుపుతుంది. అండ్ ఇక్కడ మేమైతే పచ్చి నూనె అయితే బాగానే వేసాము, ఎందుకంటే ముక్కలకి అంతా మాల్ మసాలా అంతా పట్టాలి కాబట్టి. సో కొంచెం పచ్చి నూనె వేస్తేనే బాగా పట్టిద్ది అనేసి మంచిగా నూనె వేసి బాగా కలపాలి. ఇట్లా మంచిగా పట్టించాలి ముక్కలకి.
ఇట్లా అన్నీ కలిపాక మంచిగా ఇట్లా అన్ని మసాలా మొత్తం కిందికి మీదికి అనేసి ఒక 10 to 15 minutes వరకు అయితే మంచిగా కలుపుకోవాలి. కలుపుకుంటేనే మంచిగా ముక్కకు అనేది పడుతుంది. 4 గిన్నెల ముక్కలకు మాత్రమే అప్పుడు మమ్మీ ఉప్పు అయితే వేసింది. ఇప్పుడు ఒక గిన్నె ముక్కకి ఈ కొంచెం అంత గిన్నెలో ముప్పావుల వంతు ఉప్పు అయితే అందులో వేసి మంచిగా కలుపుతుందన్నమాట. అప్పుడు వేసింది కానీ ఆ క్లిప్ మిస్ అయిందని ఇప్పుడు మళ్ళీ ఆ క్లిప్ తీసి ఇక్కడ యాడ్ చేశాను. సో తర్వాత ఇక్కడ మమ్మీ మేము పోపు అయితే పెట్టుకున్నాం కదా, ఆ పోపును మొత్తం వేసేస్తుంది పచ్చడిలోకి. పచ్చడిలో ఆ పోపు వేసినాక ఆ స్మెల్ చూడాలి, అసలు ఆవకాయ పచ్చడి అనే ఫీలింగ్ అసలు వేరే లెవెల్ ఉంది. అసలు ఆ స్మెల్కి అయితే వావ్ అన్నట్టు ఉంది. ఎప్పుడెప్పుడు కలుపుకొని తినాలా అన్నట్టుగా అనిపించింది. ఆ పోపు అనేది ఆ పచ్చడిలో వేసాక స్మెల్ అయితే సూపర్గా వచ్చింది. అండ్ పోపు వేసాక పచ్చడిలో కలర్ కూడా కొంచెం అంత వచ్చినట్టుగా అనిపిస్తుంది. సో ఇట్లా అనిపించిందా మీకు కూడా ఒకసారి కమెంట్ చేయండి. ఇట్లా మమ్మీ అయితే మొత్తం పచ్చడిలో ఉన్న పోపునైతే ఇట్లా మొత్తం కలుపుతుంటే అసలు చాలా బాగా అనిపిస్తుంది నాకు. ఆ కలరు, ఆ పచ్చడి అసలు బాగా కలరు. పచ్చడిని మొత్తం ఇలా మిక్స్ చేశాక ఇక్కడ మమ్మీ అయితే ఒక డబ్బాలోకి అయితే ఎత్తుతుంది. ఎందుకంటే ఈ డబ్బాలోకి ఎత్తినాకనే కొంచెం ఆయిల్ అనేది ఆవకాయ అనేది ఊరుతుంది అన్నమాట. సో ఇలా ఊరి మొత్తం ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు ఒక 2-3 డేస్ పాటు ఈ డబ్బాలోనే ఉంచుతాము. తర్వాత మాత్రమే జాడీలోకి ఎత్తుతాము. ఎందుకంటే మళ్ళీ నూనె అంతా సపరేట్ కావాలి కదా దాని నుంచి, అందుకే. సో మేమైతే ఇలా ప్లాస్టిక్ డబ్బాలోనైతే ఫస్ట్ పెడతాము. ఎందుకంటే ప్లాస్టిక్ డబ్బాలో పెడితేనే మంచిగా ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుంది. ఒక్క నుండి మంచిగా ఉప్పు కారం అంతా పట్టి ఊరగాయ అనేది ఊరుతుందన్నమాట. సో అలాగే చేస్తాము. మీరు కూడా ఇలానే చేస్తారా? కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ ఇది చూస్తుంటే అసలు ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది నాకైతే. చాలా ఈగర్గా వెయిట్ అయితే చేస్తున్నాను. ఇక్కడ మమ్మీ అయితే పచ్చడి మొత్తం ఎత్తాక ఇక్కడ డబ్బాలో కొంచెం అంత అన్నం వేసి అయితే కలుపుతుంది. మీరు కూడా ఇలాగే డబ్బాలో అన్నం వేసుకొని తింటారా? మేమైతే ఇలానే లాస్ట్కి ఆ పచ్చడిలో మిగిలిన కారం అంతా కొంచెం అయితే అన్నం వేసుకొని ఇలా తింటాము కలుపుకొని. అసలు ఆ టేస్ట్ ఉంటుంది చూడండి, అబ్బబ్బా వేరే లెవెల్ అసలు. ఆ టేస్ట్ ఇంకా వేరే ఏ దేనికి రాదండి. మనం ఎంత మంచిగా చేసుకున్నా కూడా ఆ టేస్ట్ అయితే రాదు. ఇలా ఒక ముద్ద పెట్టుకొని తింటే ఉంటుంది, ఆహా అసలు అమోఘం అనిపిస్తుంది. సూపర్ టేస్ట్ ఉంది. మమ్మీ అయితే తింటుంది ఇక్కడ. ఎట్లా ఉందంటే సూపర్ ఉంది అసలు, ఎంత బాగుందో అసలు చెప్తుంటేనే, చూస్తుంటే చెప్తుంటేనే నాకైతే ఇట్లా వచ్చేస్తుంది అన్నమాట. సో చాలా బాగా అంటే చాలా బాగా కుదిరింది ఇక్కడ మ్యాంగో పికిల్ అనేది. సో ఇక్కడ ఫైనల్గా అయితే అలా డబ్బాలో నుంచి తీసి మళ్ళీ జాడీలోకి అయితే ఎత్తేసింది మమ్మీ. సో ఇక్కడ చూడండి ఆయిల్ ఎంత బాగా సపరేట్ అయిందో అండ్ మంచిగా కలర్ అయితే కనిపిస్తుంది కదా, చాలా బాగా అనిపించింది నాకు ఈ పచ్చడ. మమ్మీ అయితే ఇక్కడ జాకెట్ ముక్కను తీసుకొని అయితే ఇలాగ జాడీని అయితే టై చేస్తుంది. ఇలా చేయడం వల్ల పచ్చడిలో ఉన్న స్మెల్ అనేది బయటికి పోదు. ఈ వీడియో మీకు కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్, షేర్, కమెంట్ చేయండి. And for more videos subscribe to my channel. Thank you all.